గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మరియు జిల్లా మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారు బలపరిచిన మన టీఆర్ఎస్ పార్టీ మెదక్ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారికి మద్దతుగా ఈరోజు gajwel మండల పెద్దలు మన గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ సాధించిన వ్యక్తి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం వల్ల మన రాష్ట్రానికి ఎన్నో, ఈ రైతాంగానికి, అన్ని వర్గాల ప్రజలకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అదేవిధంగా మన సింగాటం గ్రామం విషయానికి వస్తే గత పది గత పది సంవత్సరాల క్రితం మనకేదన్నా కరెంట్ ఇబ్బంది ఉందంటే మన గ్రామ రైతులందరూ మనం కొడకళ్ళకు పోవాల్సిన పరిస్థితి ఉండే. అలాంటిది గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మన గ్రామానికి ఒక మంచి సబ్ స్టేషన్ ఇచ్చి రైతు రైతులకు అదేవిధంగా ఇండ్లకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గత పది సంవత్సరాల క్రితం మన అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములందరూ కూడా మన సగం పొంటె పని మన ఇళ్లకు సైకిళ్ల మీద ఎడ్ల బండ్ల మీద నీళ్లు కొట్టుకొస్తున్నందుకే మన సగం టైం పోతుండే. అటువంటిది గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన అక్క చెల్లెళ్ళ కోసం ఒక ఆరు వందల కిలోమీటర్ల నుండి మన తెలంగాణ ఆడపడుచుల కాళ్ళు కడిగేందుకు గోదావరి జలాలు తెచ్చి మన ఇంటింటికి నీళ్లు అందించిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అదేవిధంగా రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి రైతు బంధు ఇచ్చి ఏదైనా రైతు ప్రమాదవశాత్తు మరణిస్తే ఆ కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన మంత్రి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అది ఇదే విధంగా చెప్పుకుంటూ పోతే మన గ్రామాభివృద్ధికి సంబంధించి మన తెలంగాణ ఉద్యమంలో కానీ ఎప్పుడైనా కానీ సింగాటం గ్రామ ప్రజలు మొత్తంగా కూడా చాలా మంది టీఆర్ఎస్ వైపే ఉన్నారు. గత మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా మన గ్రామం నుంచి గౌరవ కేసీఆర్ గారికి మంచి మెజార్టీని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన కేసీఆర్ గారు బలపరిచిన అభ్యర్థి వెంకటరామరెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటును కారు గుర్తుకు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మొన్నటి ఎన్నికల్లో మన gajwel నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గెలిచినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఉచిత పనికిరాని హామీలు ఇచ్చి ఇంటింటికి ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పి, అదేవిధంగా ఆడపిల్లలందరికీ స్కూటీలు ఇస్తామని చెప్పి, రెండు వేలు ఉన్న పింఛన్ను నాలుగు వేలు రూపాయలు చేస్తామని చెప్పి, ఎన్నో పదివేలు ఉన్న రైతు బంధును పదిహేను వేల రూపాయలు చేస్తామని చెప్పి, ఈ ఉపాధి హామీ కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నో ఇంటింటికి ఎన్నో ఉచితమైన హామీలు ఇచ్చి అబద్ధాలతో ఈ రోజు అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్.